హాయ్ అండి, నమస్తే, welcome to Shadrach's Kitchen. ఇవాళ మన కిచెన్లో టేస్టీ రెసిపీ వచ్చేసి జొన్న రవ్వ లేకుండా, బియ్యం లేకుండా జొన్నలతో క్రిస్పీ దోశ, దూది లాంటి మెత్తని ఇడ్లీలు రెండు కూడా ఒకే పిండితో చేస్తున్నాను. ఒకసారి మనం ఈ పిండిని రుబ్బి పెట్టుకుంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగనాలు ఇలా మనకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అంతే హెల్దీ కూడా. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల జొన్నలు వేసుకోవాలి. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ బియ్యం వాడట్లేదు. రెండు కప్పుల జొన్నలకి అరకప్పు పొట్టు లేని మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు పొట్టుతో ఉన్న మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా పొట్టుతో ఉన్న మినపగుళ్ళు వేయడం వలన హెల్త్కి చాలా మంచిది. అన్ని పొట్టు లేనివే కాకుండా పొట్టుతో ఉన్నవి కూడా వేస్తే చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసుకొని మూత పెట్టి ఎనిమిది గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలోకి లావుగా ఉన్న అటుకుల్ని అరకప్పు తీసుకోవాలి. వీటిని కూడా నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మరలా తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే జొన్నలు పప్పు చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్నంతా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని జొన్నలని పప్పులని అందులో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం రవ రవగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన జొన్నలని అలాగే అటుకులను కూడా వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని పెద్ద గిన్నెలోకి తీసుకోండి. చిన్న గిన్నెలోకి తీసుకుంటే పిండి పులిసిన తర్వాత కింద ఒలికిపోతుంది. తర్వాత మూత పెట్టి రాత్రంతా పిండిని పులియబెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే చూడండి పిండి ఎంత చక్కగా పులిసిపోయిందో. పిండి పులియడం వల్ల మనం తిన్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి ఒకే డైరెక్షన్లో కలపాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది నాకు కరెక్ట్గా వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుంది. దోశతో పాటు ఇడ్లీ కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు ముందుగానే ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకోవాలి. తర్వాత ప్లేట్స్ అన్నిటిని స్టాండ్కి సెట్ చేసుకొని ముందుగానే మనము ఇడ్లీ పాత్రలోకి నీరు పోసుకొని మరిగించుకుంటున్నాము. ఈ మరుగుతున్న నీళ్ళలోకి ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
పది నిమిషాల తర్వాత ఇడ్లీలు ఉడికింది లేదు తెలియడానికి ఇలా చేతితో చూస్తే ఇడ్లీ పిండి చేతికి అంటుకోకుండా వస్తే ఇడ్లీలు చక్కగా ఉడికిపోయినట్టు. ఇడ్లీలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇదే బ్యాటర్తో మనము దోశ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొన్ని వాటర్ చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా తుడిచేసుకోవాలి. దోశ వేసుకునే ముందు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా గరిటెతో పిండి వేసుకొని పెనమంతా ఈ పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేయడం అయిపోగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. తర్వాత దోశ పైన తడిదనం అంతా పోయిన తర్వాత దోశ అంచుల వెంబడి ఆయిల్ని అప్లై చేసుకొని పెనాన్ని అన్ని వైపులా తిప్పుకుంటూ దోశని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు క్రిస్పీగా కాల్చుకోవాలి. హెల్తీగా ఉండే jonna dosa రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇడ్లీలను వేడిగా ఉన్నప్పుడే తీయకూడదండి. ఇడ్లీ స్టాండ్ని బయటికి తీసిన తర్వాత ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్పూన్తో తీస్తే ఇడ్లీలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. వేడిగా ఉన్నప్పుడే తీస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కమ్మని క్రిస్పీ జొన్న దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వీటిని నేను ములక్కాడ సాంబార్తో అలాగే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఒక జొన్న ఇడ్లీని తుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. మధుమేహంతో బాధపడే వారికి, బరువు తగ్గాలనుకునే వారికి జొన్నలతో చేసిన ఇడ్లీ చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకే పిండితో ఈజీగా చేసుకునే రెండు రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ని. మరి మీరు కూడా తప్పకుండా ఈ jonna idli అండ్ క్రిస్పీ దోశను ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.